ఏమైందిరా మొన్న కలెక్టర్ మేడం వచ్చినాక ఏమైందిరా?
కరెంట్ మేడం వచ్చిందా? ఈ ఒక్క ఫ్యాన్ పెట్టింది.
గంతే, అయినా కూడా ఏం మార్పు చేయలే. మరి వాసన వస్తలేదురా మీకు ఇంతగానం? ఆ? అరే రే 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 మీరు ఎట్లుంటారా అసలు? మీకు వాసన వస్తలేదా మరి? ఇది మీరు పైసలు వేసి పెట్టించుకురా? ఆ? కాదు, ఇప్పుడు ఇది మీరు పైసలు వేసి పెట్టించుకురా? ఇది ఎందుకు అట్లా పది పది రూపాయలు మీరు ఎందుకు వేసుకుంటారు మరి? అయ్యయ్యో, మీ మీదనే వేస్తురా? ఎవరు ఓడగొట్టినా కూడా అవి బాగాలేకపోయినా సరే మీ మీదనే పైసలు వేసుకొని తీసుకుంటారు.
క్లాస్ లో వీళ్ళు బెడ్షీట్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు సెవెంత్ క్లాస్ లో వచ్చారు. టూ ఇయర్స్ నుంచి బెడ్షీట్ లేదు.
బెడ్షీట్ ఇయ్యలే, బ్యాగ్
సెవెంత్ క్లాస్ అని కాదు అంకుల్, ఎప్పుడు ఎప్పుడు ఇయ్యరు ఇక.
ఒక్కసారి
వస్తలేరండి అసలుకి, మొత్తం చేస్తలేరండి.
మస్తు బుక్కులు ఉన్నాయి, మాకు సరిపోతుంది.
సంవత్సరానికి ఒకసారి, ఐదు ఏడు సంవత్సరాలు ఉండడానికి ఒకటేసారి ఇస్తారు.
ఇంకా మేమే తెచ్చుకున్నాం పైసలు పెట్టి.
అయితే పెట్టి
ఒక
స్కూల్ డ్రెస్
తెచ్చుకుంటారా?
బెడ్షీట్ ఆరు సంవత్సరాలు ఇట్లా వాడాలి సార్.
మాకు ఎయిత్ ఇచ్చిన స్కూల్ డ్రెస్ ఇప్పటిదాకా
ఏమైంది అన్న?
అన్నా
వాడుతున్నాం.
ఒక్క నిమిషం ఉండు, ఉండు.
బేటా,
ఏ- ఏంది ఉండు ఉండు, హరి ఏంది?
మాకు ఎయిత్ ఇచ్చిన స్కూల్ డ్రెస్ త్రీ ఇచ్చారు, అవి ఇప్పటిదాకా వాడుతున్నాం నైన్త్ దాకా.
ఆ, అంతేనా?
ఇంకా లోపల ఉన్నాయి, ఇవ్వట్లేదు.
అంటే వన్ ఇయర్ అవుతుంది.
బుక్కులు లోపల
మళ్ళీ వేసుకోకపోతే కొడతారు సార్.
వన్ ఇయర్ బ్యాక్ మన గవర్నమెంట్, వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఈ
ఇప్పటిదాకా వెళ్ళారు బాబు.
ఎయిత్ అంటే ఎయిత్ లా నువ్వు ఏ క్లాసు?
గవర్నమెంట్ వచ్చింది. ఇదే ప్రాబ్లం
ఈ ప్రాబ్లమే
నైన్త్ నాకు ఎయిత్ వచ్చిండే, ఎయిత్ స్టార్టింగ్ లో త్రీ ఇచ్చిండే,
స్కూల్ డ్రెస్ వేసుకోకపోతే మళ్ళీ కొడతారు సార్.
అన్నా. ఇంకోటి ఒక్క నిమిషం అన్న, సజెషన్ బాక్స్ లో వేసినాక కూడా స్పందిస్తలేరండి.
నైన్త్ దాకా వాడుతున్నా. ఇప్పుడు నైన్త్ ఎండింగ్ అవుతుంది. మొన్న మొన్న వేసిన అందరం కలిసి వేసిన ఒక్కరు ఓపెన్ చేసి
బేటా ఒక నిమిషం బేటా, నువ్వు చెప్పు బేటా.
దుప్పట్లు ఫిఫ్త్ క్లాస్ వచ్చినప్పుడు ఇచ్చిర్రు, మళ్ళీ ఇవ్వలేరు.
ఒక్కొక్కరు చెప్పండి నాన్న, ఒక్కరు చెప్తే మాకు అర్థమవుతుంది.
ఇక మేము నైన్త్ క్లాస్ కదా అంకుల్, మేము మాది మాది ఫిఫ్త్ లాక్డౌన్ బ్యాచ్,
లాక్డౌన్ బ్యాచ్ ఫిఫ్త్
ఉమ్, ఉమ్,
మేము సిక్స్త్ క్లాస్ నుంచి వచ్చినాం. మాకు బెడ్షీట్ రాలేదు, ఏం రాలేదు, పెట్టెలు ఒకటి ఇచ్చారు.
ఉమ్,
పెట్టెలు కూడా అప్పుడు సెకండ్ ఇయర్ అని ఉంటాయా?
నైన్త్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు మేము నైన్త్ క్లాస్ అంకుల్, అప్పటి నుంచి మా బెడ్షీట్లే వాడుతున్నాం. పెట్టెలు రాలేవు, బెడ్షీట్లు రాలేవు, పేట్లు రాలేవు.
ఉమ్.
ప్రతిసారి వాళ్ళకి ఫిఫ్త్ వాళ్ళకి ఇస్తారు అని
ఆ? ఎవరు వాళ్ళు కొడతారు?
మన స్కూల్ డ్రెస్ పోయిన ఇయర్ ఇచ్చారు సార్, మళ్ళీ ఏం కూడా ఇవ్వలేరు.
సీనియర్.
వేసుకోకపోతేనేమో కొడతారు.
మళ్ళీ పోయినసారి మేము ఇట్లా మొత్తం కంప్లీట్ ఇచ్చినాం కదా
ఇప్పుడు ఏమైంది బేటా? జ్వరం వచ్చిందా?
మీ- మీరు ఉండేది ఇది హాస్టల్ కాబట్టి ఇక్కడ నుండి పాములు అవన్నీ వస్తున్నాయి కదా, ఈ బాత్రూమ్ కూడా బాగాలేవు.
ఏ, దోమల వల్ల అన్న, ఇగో దోమ దోమల వల్ల జ్వరం, లోపల జ్వరం.
పోయినసారి ఇట్లా కంప్లీట్ ఇచ్చినాం.
మీరు అయ్యో ఒకరు చెప్పండి నాన్న, ఒకరు మాట్లాడు, మీకు ఏం ప్రాబ్లం?
నీకున్న ప్రాబ్లం.
రైట్.
మధ్యలో.